అందరికీ నమస్కారాలు అండి. ఈరోజు కిన్నెర పార్థసారథి గారి యొక్క నాలుగో వర్ధంతికి నేను రావటం జరిగింది. మాల్యాద్రి గారి యొక్క బ్రదరు, మొత్తం వాళ్ళు ముగ్గురు బ్రదర్స్, వాళ్ళలో పెద్దతను కరోనా పీరియడ్లో యాక్చువల్గా వారికి ఇన్ఫెక్షన్ రావటం, చనిపోవటం జరిగింది. ఈరోజు వారి యొక్క వర్ధంతికి నేను అటెండ్ అయ్యాను. మీకు అందరికీ తెలిసిందే, కిన్నెర మాల్యాద్రి గారు ప్రజలకు ఎంతో సేవ చేస్తుంటారు. ప్రజల్లో అనూహ్యమైన స్పందన కానీ వారి మీద మంచి ప్రజాభిమానం. ఈరోజు యాక్చువల్గా పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం, చీరల పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నారు వారు. ప్రతి సంవత్సరం, అంటే ఈసారి అని కాదు, ప్రతి సంవత్సరం గత నాలుగు సంవత్సరాల నుంచి వారు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు నేను, నాతోటే తెలుగుదేశం కార్యకర్తలు కొందరు అటెండ్ కావటం జరిగింది.